ఇలా బ్యాక్ రండి. బ్యాచ్ మీది ఈరోజు
మన అందరి తరఫున ఇచ్చేసినప్పుడు మనం ఇచ్చేయాలి. రెడీ, నిల్చోండి అమ్మ అందరు కూడా.
అందరూ నిల్చోండి.
ఆ పాపకు పక్కకి రమ్మని
పిల్లలు పక్కన చేయండి.
Thank you sir.
ఏ ఎక్కడికి?
చైర్మన్ గారికి, కమీషనర్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నెక్స్ట్.
కోరుతున్నాను. అదే రకంగా ఏదైతే జిల్లా స్థాయిలో ఎవరికైతే అవార్డు
పిట్ట గీత సార్, తర్వాత పొట్లూరు సీత.
ఓకే, వారి మన సోదరిమణులిద్దరికీ శుభాకాంక్షలు, కంగ్రాట్స్ తెలియజేస్తూ ఇంకా మొక్కవోని దీక్షతో మీరంతా కూడా బాగా పనిచేయాలి. నిజానికి మన జంటపట్నాల మహిళా శక్తిలో నైంటీ పర్సెంట్ మన మెప్మాలోనే మిళితమై ఉంది. కాబట్టి ఎక్కువ సామాజిక బాధ్యత కూడా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులో ఉండే మీ అందరి మీద ఉంది. కాబట్టి ఆ గ్రూపుల్లో సక్రమైన స్ఫూర్తిని చెప్పి వారి ఆర్థికాభివృద్ధికి, అదే రకంగా మన మున్సిపాలిటీ మరింత అభివృద్ధి చెందడానికి కూడా మీరందరూ ఈ రోజుని పూర్తిగా తీసుకొని కృషి చేయవలసిందిగా కోరుతూ మరొకసారి మీ అందరికీ ఆల్ the best చెప్తూ మన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు.